అంగన్వాడీల న్యాయపరమైన సమస్యల పరిష్కారానికే డిసెంబర్ పన్నెండు నుండి జరుగుతున్న నిరవధిక సమ్మె నేపథ్యంలో నేడు బుధవారం ముప్పైవ రోజుకు చేరుకుంది. విజయవాడ గాంధీనగర్ ధర్నా చౌక్ వద్ద అంగన్వాడీలు నిరసనలో పాల్గొన్నారు. వారికి కనీస వేతనాలు కల్పించాలని, సెలవులతో పాటు మెడికల్ లీవులు ఇవ్వాలని, ఐసీడీసీ బడ్జెట్ను పెంచాలని ఆవేదన వ్యక్తం చేశారు. జీవో నెంబర్ రెండు లాంటి చట్టాలు ఎన్ని వచ్చినా భయపడేదే లేదు అని తెలిపారు. అలాగే వాళ్ళ డిమాండ్స్ ని పూర్తి చేయాలని, జీవో నెంబర్ రెండును రద్దు చేయాలని తెలియజేశారు.
రద్దు చేయాలి. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను వెంటనే. పరిష్కరించాలి. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలను వెంటనే. పరిష్కరించాలి. పోరాడతాం, పోరాడతాం, మా న్యాయమైన సమస్యల పరిష్కారం అయ్యే.
అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ముప్పై రోజులుగా వాళ్ళు సమ్మె చేస్తున్నారు. రాష్ట్రంలో లక్షల లక్ష ఆరు వేల మంది అంగన్వాడీలు ఈ సమ్మెలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం భేషజాలకు పోయి, ఇగోలకు పోయి ఈరోజు ఎస్మా చట్టం అనే పేరుతో ఈరోజు అంగన్వాడీ ఉద్యమాన్ని, అంగన్వాడీ పోరాటాన్ని చేస్తున్న అంగన్వాడీల్ని నీరుగార్చాలని ప్రభు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం గుర్తించాలి. ఆరో తేదీని ఎస్మా చట్టం విధిస్తున్నట్టుగా జీవో నెంబర్ రెండు విడుదల చేసింది. ఈరోజు పదో తేదీ అయినప్పటికీ ఏ ఒక్కళ్ళు కూడా భయపడకుండా సమ్మెను కొనసాగిస్తున్నారు, ఆందోళన కొనసాగిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మేము చెప్పదలుచుకున్నాం, ఎస్మాలో ఇంకోటి ఇంకోటి ఏది కూడా అంగన్వాడీ ఉద్యమాన్ని నీరు గార్చలేదు. ఆ విధంగా కనుక మీరు అంగన్వాడీ ఉద్యమం నీరు గారిపోద్దని మీరు భావిస్తే మీరు పప్పులో కాలేసినట్టు తప్ప, మీరు తలువు తక్కువ తరంగా ఆలోచించినట్టు తప్ప ఇంకోటి కాదు అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అందుకనే ఈరోజు అంగన్వాడీలు అడుగుతున్నది గొంతెమ్మ కోరికలు కాదు. డాక్టర్ ఆక్ట్రాయిడ్ కమిటీ సిఫార్సుల ప్రకారమే కనీస వేతనం ఇవ్వాలని అడుగుతున్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే గ్రాట్యుటీ ఇవ్వాలని అడుగుతున్నారు. చనిపోయిన కార్మికుల కుటుంబాలకు ఆర్థికంగా సహాయం చేయమని అడుగుతున్నారు. అట్లాగే ప్రభుత్వం వీళ్ళకి ఇచ్చేది గౌరవ వేతనం, ప్రభుత్వ ఉద్యోగులు కాదు, స్కీమ్ వర్కర్లు. అటువంటి స్కీమ్ వర్కర్లకి ప్రభుత్వ పథకాలు ఏమీ అమలు చేయటం లేదు. అమ్మఒడి కానీ, ఇతర జగనన్న ఈ బీమా కానీ ఇటువంటి ఏది అమలు చేసే, వైఎస్ఆర్ బీమా ఏది అమలు చేసే పరిస్థితి లేదు. అంటే ఈరోజు చెప్పేటప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు అంటున్నారు, కానీ ఇవ్వాల్సి వచ్చేసరికి స్కీమ్ వర్కర్లు అనే పేరుతో, గౌరవ వేతనం అనే పేరుతో వేతనాలు తగ్గించేసి కనీస వేతనాలు ఇవ్వకుండా చేస్తున్నారు. అందుకనే ఈరోజు వాళ్ళు అడుగుతున్న న్యాయమైన సమస్యలు అడుగుతున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. ఆ విధంగా కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుంది. అంగన్వాడీలకు మేము వచ్చిన తర్వాత బాగా వేలకు వేల రూపాయల వేతనాలు పెంచుతున్నామని చెప్పి. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచింది వెయ్యి రూపాయలు మాత్రమే. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని అబద్ధాలు చెప్తా ఉంది, అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉంది. వాళ్ళకి యూనిఫామ్కి ఇచ్చిన డబ్బులు కూడా వాళ్ళకి ఇచ్చినట్టుగానే చెప్తుంది. ఓ ప్రభుత్వం చేసే పని కోసం ఉపయోగించే ఫోన్ ఇచ్చి మేము ఫోన్కి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పి చెప్తా ఉంది. ఇటువంటి అబద్ధ ప్రచారాన్ని మానుకోవాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి అందుకని ఈరోజు అబద్ధాలతోనూ, ఎస్మా చట్టాలతోనూ, నిర్బంధాలతోనూ, అరెస్టులతోనూ పోలే పో రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యమాన్ని అణచాలనుకుంటే రేపు భవిష్యత్తులో మీరే అణిచి అణిగిపోతారు, మీ పదవి పోతుంది, మీ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతిపక్షంలో కూర్చోవాల్సిన పరిస్థితి తీసుకొస్తారు. అందుకని ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి కోరుతున్నారు. ఈరోజు అంగన్వాడీ కాదు, మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు సమ్మె చేస్తున్నారు. రేపు ఇరవై రెండో తేదీన one nought four one nought eight ఉద్యోగులు సమ్మెలోకి వస్తున్నారు. కాబట్టి ఈరోజు మొత్తం కార్మిక వర్గం, మొత్తం ఉద్యోగ వర్గం ఆందోళన ఆందోళనకు వస్తున్నారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మేల్కొని జరిగిన తప్పులన్నీ సరిచేసుకుంటే నీకు మంచిది, లేకపోతే భవిష్యత్తులో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం.
రద్దు చేయాలి. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి. పోరాడతాం, పోరాడతాం, మా న్యాయమైన సమస్యల పరిష్కారం అయ్యే
అంగన్వాడీలో వేతనాలు పెంచాలని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని గత ముప్పై రోజులుగా సమ్మె నిర్వహిస్తూ ఉంటే ప్రభుత్వం చాలా దుర్మార్గమైన వైఖరిని అవలంబిస్తూ ఉంది. పైగా నిరంకుశమైన, అప్రజాస్వామికమైన, ఈరోజు కనీసం రాజ్యాంగ హక్కులను కాలరాసే విధంగా జగన్ ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తుంది. వీళ్ళ మీద లక్ష నాలుగు వేల మంది అంగన్వాడీ కార్మికులు సమ్మె చేస్తూ ఉంటే నిరంకుశమైన ఎస్మాతో నోటీసులు ఇప్పటికీ అందజేస్తూ ఉంది. ఈ నోటీసుల్ని ఎస్మా చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని కార్మిక సంఘాల తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి. ఈరోజు ప్రభుత్వం చర్చల ద్వారా పరిష్కరించాల్సింది పోయి పదకొండు డిమాండ్లు పది డిమాండ్లు మేము పరిష్కరించామని మంత్రి బొత్స సత్యనారాయణ గారు అసత్య ప్రచారాన్ని చేస్తున్నారు. అంగన్వాడీలు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, మీరు మాకు వేతనాలు పెంచండి, తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా పెంచుతామని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. కానీ ఇప్పటికే నాలుగేళ్ళు అవుతుంది, వేతనాలు పెంచలేదు. అంగన్వాడీ వర్కర్లు కనీస వేతనం ఇరవై ఆరు వేలు అడుగుతా ఉన్నారు. ప్రభుత్వం ఇవ్వకుండా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. చర్చల పేరుతో రెండు దఫాలు కాలయాపన చేసింది. మాకు కాలయాపన కాదు, మాకు తక్షణమే వేతనాలు పెంచాలి, ప్రభుత్వం గ్రాట్యుటీ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రద్దు చేయాలి. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి. పోరాడతాం, పోరాడతాం, మా న్యాయమైన సమస్యల పరిష్కారం అయ్యే.
నేటికి ముప్పై రోజుకు చేరుకున్న సందర్భంలో మరి ఈరోజు రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లకు ఎస్మా చట్టం టూ జీవోను పోస్ట్ చేయడం జరిగింది డిపార్ట్మెంటు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లను, మినీ టీచర్లను, హెల్పర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి గవర్నమెంటు మరి అంతే బాధ్యతతో మరి మా సమస్యలు పరిష్కరించే దిశలో సీఎం గారు ఆలోచించాలి. ఈ రోజు వరకు కూడా సీఎం గారు ప్రత్యక్షంగా ఎక్కడైనా సరే మరి అంగన్వాడీ టీచర్ల సమస్యలు మరి ఆలోచించలేదు. నేటికి ముప్పై రోజు చేరిందని మరి విధుల్లో చేరాలంటున్నారు. ఎస్మా చట్టం మాకు వర్తించదు. మేము హానరోరియం తీసుకున్నటువంటి గౌరవ వేతనంతో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్సు, ఇది ఒక స్కీము, ఇది ప్రభుత్వ రంగం కాదు. పని చేస్తే వేతనం, పని చేయకపోతే వేతనం రాదు. అట్లాంటి వాళ్ళకు ఎస్మా ప్రయోగించి భయపించడం తగదని సీఎం గారికి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఈ రోజుకైనా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు సంఘాలు ఈ సమ్మెలో ఉంటున్నాయి. ఈ మూడు సంఘాలకు సంబంధించిన నాయకత్వాలను పిలిపించి మా సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. లేని పక్షంలో మా సమ్మెను తీవ్రతరం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి, సంబంధిత మంత్రివర్యులకు, కార్మిక శాఖ మంత్రివర్యులకు, ఆర్థిక శాఖ మంత్రివర్యులకు హెచ్చరిక.
రద్దు చేయాలి. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి. పోరాడతాం, పోరాడతాం, మా న్యాయమైన సమస్యల పరిష్కారం అయ్యే
గత ముప్పై రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ అంగన్వాడీ వర్కర్లు ఈ యొక్క సమ్మెలో పాల్గొంటున్నాం. మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్స్ అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇమ్మని, సుప్రీంకోర్టు అమలుపరిచినటువంటి యొక్క గ్రాడ్యుటీని ఇవ్వాలని చెప్పి, మినీలను మెయిన్ చేయమని చెప్పి ప్రధానమైన డిమాండ్స్తో మేము ఇక సమ్మెలో పాల్గొంటున్నాం. ఇప్పటివరకు కూడా రెండు మూడు సార్లు, ఇంతకు మునిపే కూడా చాలాసార్లు మేము అధికారులకి, సిడిపోలకి, పీడీలకి, ఆర్జేడీలకి, ప్రిన్సిపల్ సెక్రటరీకి లెటర్ రూపంలో ఇచ్చాము. మూడు సంఘాలు కలిపి మా సమస్యలు పరిష్కరించండి, వేతనాలు పెంచండి. నేను ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ కంటే కూడా వెయ్యి రూపాయలు మీకు వేతనం ఎక్కువ ఇస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పారు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పదకొండు వేల ఐదు వందల వేతనం మాకు సరిపోవడం లేదు, మా కుటుంబాలు పోషించుకోవడం కష్టంగా ఉంది. ఈరోజు ధరలు పెరిగాయి, నిత్యావసర ధరలు పెరిగాయి, గ్యాస్ ధర పెరిగింది, రవాణా ఛార్జీలు పెరిగాయి, రైలు టికెట్లు పెరిగాయి, రకరకాలుగా మీరు అయితే అన్నీ పెంచుకుంటూ పోతున్నారు. కానీ బొత్స సత్యనారాయణ గారు అంటున్నారు, మీకు వేతనాలు మీరు అడిగినప్పుడంతా మేము పెంచలేమునని. ఐదు సంవత్సరాలకు ఒకసారి వేతనాలు పెంచుతారంట. ఐదు సంవత్సరాలకు వేతనాలు పెంచేటప్పుడు ఆరారు నెలలకే ఇవన్నీ నిత్యావసర ధరలు, గ్యాస్ ధరలు ఇవన్నీ మీరు ఎందుకు పెంచుతున్నారు అని అడిగితే బడ్జెట్ లేదు, రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో ఉంది అని చెప్తున్నారు. ఇది మేమైతే ఒప్పుకోము. కాబట్టి వెంటనే కూడా యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే మా యొక్క డిమాండ్స్ని పరిష్కరించే దిశలో ఉండాలి. మాకు ఈరోజు వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు కూడా మా అందరికీ కూడా మద్దతుగా ఈరోజు సంఘీభావంగా మాకు వెనకాల సపోర్ట్ చేస్తూ ఉంది. కాబట్టి నిన్న కాదు మొన్న ఆరో తేదీ రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా జీవోని తీసుకొచ్చింది. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీ అంగన్వాడీ టీచర్లు ఉద్యోగాల్లో మీరు జాయిన్ కాకపోతే మిమ్మల్ని ఉద్యోగాల నుంచి పూర్తిగా తొలగించి వేరే వాళ్ళు నియమిస్తామని చెప్పి చెప్తా ఉంది. ఇది వెనక్కి తీసుకోవాలి. మేము అంగన్వాడీ ఐసీడీఎస్ అనేది అత్యవసర విభాగాల్లోకి రాదు. పాలు, నీరు, రవాణా, వైద్యం వీటికి మాత్రమే ఇది వర్తిస్తుంది. మీరు ఇలాంటి ఎస్మా చట్టాలు ఎన్ని తీసుకొచ్చినా మేమెవరు భయ భయపడే ప్రసక్తే లేదు. దాన్ని వెనక్కి తీసుకోవాలి. వెంటనే కూడా ఈ యొక్క సమస్యల్ని, మా డిమాండ్స్ని పరిష్కరించే దిశలో మీ యొక్క ప్రభుత్వం ఉండాలి. కానీ ఇట్లాంటి బెదిరింపులకి ఎవరు బెదిరే ప్రసక్తే లేదు. కాబట్టి వెంటనే కూడా మా యొక్క సమస్యలు పరిష్కరించి వెంటనే కూడా చర్చలకు ఇన్వైట్ చేస్తే బాగుంటుంది అనేది మా మూడు సంఘాల డిమాండ్. ఈ రోజుతో ఇప్పటికైనా స్పందించి డిమాండ్ పరిష్కరించిన పక్షంలో రేపటి నుంచి కూడా మా యొక్క సమ్మెని ఉధృతం చేస్తామని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
రద్దు చేయాలి. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి. పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి. పోరాడతాం, పోరాడతాం, మా న్యాయమైన సమస్యల పరిష్కారం.